సాలూరు నియోజకవర్గంలో పర్యటించిన ఉమ్మడి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత మర్యాదపూర్వకంగా సాలూరు మాజీ ఎమ్మెల్యే ఆర్పీ బంజుదేవ్ నివాసానికి వీచేసిన అరకు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత పూలమాలలతో స్వాగతం పలికిన ఆర్పీ బొంజుదేవ్. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత ఎంపీగా గెలిచిన వెంటనే సాలూరు నియోజకవర్గ ప్రధాన సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని, గిరిజన గ్రామాల్లో విద్య, వైద్యం రాష్ట్రంలో వైసీపీ హయాంలో నిర్వీర్యం అయ్యాయని, గిరిజనుల జీవితాలు దయనీయంగా ఉన్నాయని, గిరిజనుల బాగు కోసం నా శాయశక్తులా కృషి చేస్తామని తెలిపారు. జీవో నెంబర్ 3 ద్వారా గిరిజనులను ఇబ్బందులు చేస్తున్నారు. వైసీపీ స్థానిక మంత్రులు ఐటీడీఏ గవర్నింగ్ బాడీ మీటింగ్ సైతం నిర్వహించలేదని తెలిపారు.
రోజు ఏదో రచ్చ అవుతుంది కదా, దాని మీద ఏమైనా కామెంట్ చేస్తారా?
ఈరోజు సాలూరులో ఇక్కడ ఏమి రచ్చ అయిందండి?
ఎవరో కంప్లైంట్ ఏదో చేశారు కదా.
ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదండి. అయిపోయింది అదంతా, పాత రోజులు అయ్యి ఇప్పుడు ఏమీ లేదు. ఎవరైతే కొంచెం పార్టీ ధిక్కరణ స్వరం వినిపిస్తున్నారో వాళ్ళని పార్టీ క్రమశిక్షణ చర్యలు చేపడుతుంది. కాబట్టి ఇప్పుడు పార్టీ ఒక్కసారి ఉమ్మడి అభ్యర్థిగా నిర్ణయించారంటే దాని అర్థం ఏంటంటే అన్ని విధాలుగా పరిశీలించి అర్హత ఉన్న వాళ్ళకే ఇక్కడ స్థానం కల్పించబడింది. ఎవరైతే పార్టీ కోసం పనిచేయకుండా అక్రమమైన కేసులు పెట్టుకుంటూ తిరుగుతున్నారో వాళ్ళ మీద ముందు కూడా ఇదే చోట కూడా మీటింగ్ పెట్టి మాట్లాడడం జరిగింది. ఇంతకు ముందు కూడా నేను ఇక్కడ ఎలా అయితే ప్రజలతో మమేకమై ఇక్కడున్న ఇష్యూస్ అన్ని పార్లమెంట్ లో రిఫ్లెక్ట్ చేశానో, పార్లమెంట్ లో కూడా 25 మంది ఎంపీల్లో కూడా ప్రథమ స్థానాన్ని నేను పొందాను. అటెండెన్స్ విషయంలో అయితేనే, డిబేట్స్ విషయంలో అయితేనే, క్వశ్చన్స్ రైజ్ చేయడం విషయంలో అయితేనే ఏ పార్టీ సపోర్ట్ లేకుండా కూడా ఆ రోజు మనం రిప్రజెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఒక జాతీయ పార్టీలో ఉండి ఖచ్చితంగా మన రాష్ట్రానికి, మన కాన్స్టిట్యున్సీకి, అలాగే వెనకబడిన మన అరకు పార్లమెంట్కి మనం చాలా చాలా అభివృద్ధి చేయగలమని, సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్ళగలమని 100% నమ్ముతున్నాం. ఎందుకంటే మోడీ గారికి రెండు కళ్ళు, ఒకటి మహిళ, రెండు గిరిజనులు. ఆదివాసీల్ని ఒక టాప్ ప్రయారిటీలో పెట్టిన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రోజు ఇండియానే ఒక విశ్వగురువుగా రూపుదిద్ది ఉన్న పరిస్థితి ఈ రోజు మనం చూస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా 100% అభివృద్ధి సాధిస్తుంది, గిరిజనులకు మంచి జరుగుతుంది. వెనకబడిన ప్రతి ఒక్కరికి కూడా నరేంద్ర మోడీ గారు అలాగే మన ఉమ్మడి కూటమి అభ్యర్థిగా ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తారు.
కాదు మేడం, అరకు పార్లమెంట్లో మీరు గుర్తించిన, అంటే మీ దృష్టికి ఇప్పటికే వచ్చిన.
ఈ రోజు సాలూరులో ఇక్కడ మంచిదేవ్ గారి ఇంట ఇక్కడ సాలూరులో ఉన్న టీడీపీ, JANASENA, బీజేపీ క్యాడర్ అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు మన రాష్ట్రంలో పరిస్థితి చూస్తే ఒక రాక్షస పాలన జరుగుతుంది. అలాగే మనం కొన్ని నాళ్ల క్రితమే ఎన్డీఏ కూటమిలో టీడీపీ జాయిన్ అవడం జరిగింది. అలాగే మూడు పార్టీలు కూటమిగా ఈరోజు ఏర్పడి ఒక త్రివేణి సంగమంలా గంగా, యమున, సరస్వతి కలిస్తే ఎంత పవిత్రంగా ఉంటుందో అంత పవిత్ర సంగమంలా ఈ రోజు క్యాడరు, ప్రజలు అందరూ కూడా కూటమికి బ్రహ్మరథం పట్టడం జరుగుతుంది. అలాగే ఈ రోజు రాష్ట్ర వ్యతిరేక ప్రభుత్వం, ప్రజా వ్యతిరేక ప్రభుత్వం ఏదైతే మన రాష్ట్రంలో ఉందో ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి, అలాగే మళ్ళీ ప్రజాస్వామికమైన ఒక పరిపాలన తీసుకురావడానికి, అలాగే జోడెద్దుల్లా సంక్షేమం, అభివృద్ధి రెండు పాదాల మీద నడిచేటట్టు, ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నింపేటట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి పనిచేసి ప్రజలకి మంచి చేసి చాలా ఉన్నాయండి సమస్యలు, అంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు మనం ఏదైతే టేకప్ చేసామో విద్యా, వైద్యం రెండు కూడా కొంతవరకు వెళ్ళి తర్వాత మొత్తం ఈ 4-5 సంవత్సరాలుగా కుంటుపడిపోయిన విషయం చూస్తాము. రెండోది రోడ్లు మనం ఏదైతే 5,000 కోట్లు తెచ్చుకుని గ్రామ గ్రామాలకి ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజనలో రోడ్లు వేసామో అవన్నీ కంప్లీట్ గా స్తబ్దత ఉన్నాయి. ఈ రోజు ఒక్క రోడ్డు ముందుకెళ్ళని పరిస్థితి, ఒక్క నేషనల్ హైవే, అది కూడా నా టైంలో తెచ్చుకున్న నేషనల్ హైవేని ఇప్పటికీ జరుగుతుంది. ఇక్కడ కూడా చూస్తే మన నేషనల్ హైవే అంతా అప్పటి నుంచి తెచ్చుకున్న నిధులే తప్పితే ఇప్పుడు జరగట్లేదు. రెండోది సబ్ ప్లాన్ నిధులు మళ్ళీ మొత్తం కూడా డైవర్ట్ చేయబడినాయి. అండ్ గిరిజనుల జీవితం కంప్లీట్ గా దుర్లభంగా ఉన్నాయి. అండ్ అక్రమ మైనింగ్ అయితే మైనింగ్ మాఫియా, గంజాయి మాఫియా, అలాగే లిక్కర్ మాఫియా రాష్ట్రంలో అరకు ప్రాంతాన్ని మరింత దారుణంగా తయారు చేసిన పరిస్థితి చూస్తాం. యువతకు ఉపాధి లేక ఈ రోజు పక్కదోవలు తప్పి ఎంత ఇబ్బంది పడుతున్నాము అంటే తరతరాలకు అన్యాయం జరిగిపోయింది ఈ 5 సంవత్సరాల్లో. ఈ అన్యాయాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురావాలంటే ఖచ్చితంగా చిత్తశుద్ధి.